హాయ్ అండి, welcome to my channel making with Swarna. నమస్తే, నేను మీ స్వర్ణ. ఈరోజు ఒక మంచి రెసిపీ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఆ రెసిపీ ఏంటో ఏ మాత్రం ఆలస్యం చేయకుండా మొదలు పెట్టేద్దామా మరి.
గోరుచిక్కుడుకాయలండి, వీటితోటి గ్రేవీగా కర్రీ చేసి చూపిస్తాను. rice, చపాతీ దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఈ చిక్కుడుకాయల్లో ఉండే జిగురికి మెడికల్ వాల్యూస్ చాలా ఉన్నాయండి. వీటిలో ఒక గ్లాస్ వాటర్ పోసుకుని చిన్న స్పూన్ పసుపు వేసి ఉడికించుకోవాలండి. చూడండి, మరీ మెత్తగా కాకోకుండా ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో 3 స్పూన్లు ఆయిల్ పోసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో పోపు దినుసులు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఈ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలండి. చూడండి, ఇటుపక్క చిక్కుడుకాయలు ఉడుకుతున్నాయి. చేయటం చాలా ఈజీ అండి కర్రీ. కాకపోతే చిక్కుడుకాయలు తీయడమే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, లేట్ అవుతుంది. చిక్కుడుకాయల్లో ఉన్న పీస్ తీయడం లేట్ అవుతుంది కాస్త. ఈ లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ లైట్గా వేగిన తర్వాత 4 పచ్చిమిర్చి వేసి వీటిని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసి ఈ లైట్గా వేగిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలండి. ఈ పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్టు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న 4 టమాటాలు వేసుకోవాలి. టమాటాలు మిక్సీ పట్టు కూడా వేసుకోవచ్చండి. గోరుచిక్కుడుకాయల్లో iron, calcium, vitamin B2, vitamin K ఉంటుందండి. హెల్త్కి చాలా మంచిదండి గోరుచిక్కుడుకాయలు. ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు సాల్ట్ వేసుకుని టమాటాలు ఉడికించుకోవాలి. టమాటాలు తొందరగా ఉడకాలంటే కొంచెం సాల్ట్ వేస్తే సరిపోతుందండి. సాల్ట్ వేస్తే తొందరగా ఉడుకుతాయి టమాటాలు. ఇప్పుడు ఇందులో ఒక చిన్న స్పూను పసుపు వేసుకుని, పసుపు ఇందాక మనం గోరుచిక్కుడుకాయలు వేసాం కదా, మళ్ళీ కొంచెం పసుపు వేసుకోవాలండి. వేసి ఇప్పుడు ఈ టమాటాలని మూత వేసి ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలండి. ఇప్పుడు వచ్చే టమాటాలన్నీ హైబ్రిడ్ టమాటాలు కదా, తొందరగా ఉడకట్లేదు. ఇలా మూత వేసి ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు కొంచెం మెత్తగా అయినాయి కదా. ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు కారం వేసుకోవాలండి. 2 స్పూన్లు కారం వేసి అంతా కలుపుకుని ఇప్పుడు ఇందులో మనం ఉడికించుకున్న గోరుచిక్కుడుకాయలు వేసుకోవాలండి. ఉడికించేటప్పుడు వాటర్ పోసాం కదా, ఆ వాటర్తోనే వేసేసుకోవచ్చు. మనం సపరేట్గా ఈ కర్రీలో ఇంకా వాటర్ పోయిన అవసరం లేదండి, ఈ వాటర్తోనే ఉడికించుకోవాలి కూరని. ఇలా అంతా కలుపుకుని మూత వేసి ఇంకొక 5-10 నిమిషాలు కర్రీ ఉడికించుకోవాలండి. ఈ కర్రీ rice, చపాతీ దేనిలోకైనా చాలా బాగుంటుందండి. చూడండి, కర్రీ ఇలా దగ్గర పడ్డ తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూను ధనియాల పొడి వేసుకోవాలి.
ధనియాల పొడి వేసి కర్రీ అంత ఒకసారి కలుపుకుని లాస్ట్లో ఒక 2 స్పూన్లు కొబ్బరి పొడి వేస్తే చాలా బాగుంటుందండి. పచ్చి కొబ్బరి పొడి వేయపోయినా బాగానే ఉంటుంది, వేస్తే ఇంకా బాగుంటుంది గ్రేవీగా. ఈ రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు కూడా నచ్చింది కదూ, అయితే మిస్ చేయకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you for watching.